ఓం గం గణపతి నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. Welcome to వాస్తే అద్భుతం ఛానల్. నా పేరు ఏ రేణుకా ప్రసాద్, నేను వాస్తు అడ్వైజర్ని. మనం ఈరోజు అసలు వీధి సోల అంటే ఏంటి, వీధి సోల లేకపోతే వీధి పోటు లేకపోతే వీధి సూపు, ఇవన్నీ కూడా ఒకటే. అయితే అసలు వీధి పోటు అంటే ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాం. అసలు వీధి పోట్లు ఎన్ని రకాలు, అందులో మనకు మంచి చేసే వీధి పోట్లు ఏంటి, చెడు చేసే వీధి పోట్లు ఏంటి అనే విషయాన్ని ఈరోజు కూలంకషంగా చర్చిద్దాం. ముందుగా తూర్పు వైపున ఉండే వీధి పోట్లు ఏంటి, అందులో మనకు లాభం చేసేవి ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. సాధారణంగా మనకి 12 రకాల వీధి పోట్లు కలగడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. అవి కాకుండా ఇంకొక 4 వీధి పోట్లు కూడా తగులుతాయి. అయితే ముందు ఈ 12 వాటిల్లో కూడా మనకి 4 వీధి పోట్లు మంచి చేస్తాయి. అంటే వాటిని వీధి చూపులు అంటున్నారు అనుకోండి, అవి మనకి మంచి చేస్తాయి. మిగిలిన 8 కూడా మనకి ఇబ్బందిని కలిగిస్తాయి. అయితే ఆ మంచి చేసే వీధి పోట్లు ఏంటి, ఇబ్బందిని కలిగించే వీధి పోట్లు ఏంటి, అవి కలిగించే ఇబ్బందులు ఏంటి, అసలు ఆ వీధి పోటుకి ఏమైనా పరిష్కారాలు ఉన్నాయా అనే విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఈరోజు మనం తూర్పు వైపున తగిలే వీధి పోట్ల గురించి తెలుసుకుందాం. తూర్పు వైపున మనకి ముఖ్యంగా 3 వీధి పోట్లు తగిలే అవకాశం ఉంది. అదేంటంటే తూర్పు ఈశాన్యంలోను, తూర్పు మధ్యస్థంలోను, తూర్పు ఆగ్నేయంలోను, ఈ రకంగా మనకి 3 రకాల వీధి పోట్లు తగిలే అవకాశం ఉంది. అందులో తూర్పు ఈశాన్యంలో తగిలే వీధి పోటు అంటే ఇదిగో ఇలా ఈ రకంగా, ఇది తూర్పు ఫేసింగ్ అనుకోండి, ఈ రకంగా మనకి తూర్పు ఈశాన్యంలో తగిలే వీధిపోటు ఇది మంచిదన్నమాట. అంటే దీనివల్ల ఏమవుతుందంటే అష్టైశ్వర్యాలు, ధనం, వంశం అంటే సంతాన అభివృద్ధి వంటి మంచి ఫలితాలను కలగజేస్తాయి. అయితే మీరు ఇక్కడ ఒక విషయం మాత్రం క్లియర్గా గుర్తుంచుకోవాలి. విషయం ఏంటంటే మనకి తూర్పు ఈశాన్యం వీధిపోటు ఉన్నంత మాత్రాన మనకంతా సూపర్గా జరుగుతుందని ఆలోచించొద్దు. ఎంత తూర్పు ఈశాన్యం వీధిపోటు ఉన్నా మనం సరిగ్గా ఇల్లు వాస్తు ప్రకారం దిద్దుకుని కట్టుకోవాలి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఉన్నప్పుడు మాత్రమే మనకు ఆ వీధిపోటు యొక్క ఫలితాలు మనం పొందగలుగుతాం. అంతేగాని వీధిపోటు ఉంది మాకు బాగోలేదంటే ఆ ఇల్లు కూడా వాస్తు ప్రకారం దిద్దుకోవాలి. వీధిపోటు ఒక్కదాని వల్ల మనకి అష్టైశ్వర్యాలు వచ్చేస్తాయన్న ఆలోచన కాదు. ఖచ్చితంగా ఆ ఇల్లు కూడా వాస్తు ప్రకారం దిద్దుకోవాలి. కాంపౌండ్ వాళ్ళు ఖచ్చితంగా ఉండాలి. ఉంటే ఈ తూర్పు ఈశాన్యం వీధిపోటు వల్ల వంశాభివృద్ధి, సంతానం, ధనం, ఐశ్వర్యం ఇటువంటివన్నీ కలుగుతాయి. ఇంకా రెండవది తూర్పు మధ్యస్థంలో, అంటే ఇగో ఈ రకంగా తూర్పుకు మధ్య భాగంలో తగిలే వీధిపోటు అన్నమాట. ఇది తప్పు.
ఇలా తూర్పుకు మధ్యలో తగిలే వీధిపోటు దీనికి కొంత ఆగ్నేయం దృష్టి కూడా ఉంటుంది కాబట్టి మిశ్రమ ఫలితం ఇస్తుంది. అయినా సరే ఇది కూడా పూర్తిగా తప్పే, అందుకే ఈ వీధిపోటు కూడా తప్పే. ఇంకా మూడోది తూర్పు ఆగ్నేయం వీధిపోటు, ఇది మరీ బాగా తప్పు అన్నమాట. ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు యొక్క ఫలితాలు ఏంటని చూస్తే మనం స్త్రీకి అనారోగ్యం, అంటే స్త్రీకి సంబంధించిన గైనిక్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు వల్ల. అంతేకాకుండా క్యాన్సర్ వంటి వ్యాధులు వచ్చే అవకాశం కూడా ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు వల్ల ఉంటుంది. ఇంకా స్త్రీలకు సంబంధించిన ఇబ్బందులు, ఇంకా ధన నష్టం, స్త్రీ సంతానం ఎక్కువగా ఉండడం, అలాంటి ఇబ్బందులు మనకి ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు వల్ల ఉంటాయి. అందువల్ల ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటు ఉన్న స్థలాలు కానీ ఇల్లులు కానీ కొనుక్కోకపోవడమే మంచిది. అయితే ఇంకా ఏంటంటే కొన్ని తూర్పు ఆగ్నేయం వీధిపోటు కలిగిన స్థలాలు కానీ ఇల్లులు కానీ పాడుపడిపోయి ఎన్నాళ్ళైనా అవి వృద్ధిలోకి రావు, అలా కూడా ఉంటాయి. మనకి ఏవైనా పాఠశాలలు కానీ కాలేజీలు కానీ కనుక ఈ తూర్పు ఆగ్నేయం వీధిశూలు ఉన్న ప్లాట్లలో ఉంటే అవి క్రమేపీ క్షీణించిపోతాయి. అంటే క్రమేపీ జనం తగ్గిపోవడం, వాళ్ళకి ఇబ్బందులు వచ్చి దాన్ని రన్ చేయకపోవడం, అటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి తూర్పు ఆగ్నేయం వీధి శూల తగిలే వాటిని పూర్తిగా మనం అవాయిడ్ చేయొచ్చు. అయితే మరి దీనికి పరిష్కారం లేదా అంటే ఎలాగా, ఎంత పరిష్కారం అయినా మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఎలాగంటే వీధిపోటు, తప్పుడు వీధిపోటు తగిలిన తర్వాత దానికి ఎంత పరిష్కారం ఉన్నా అది సెకండరీ అవుతుంది తప్ప ఒరిజినాలిటీగా రాదు. కాబట్టి స్థలం ఎంచుకునేటప్పుడు నేను ఫస్ట్ వీడియోలో చెప్పిన విధంగా స్థల నిర్ణయం చాలా గొప్పది. ఇలాంటి వీధిపోటులో ఉన్న స్థలాల్ని ఎంచుకోకపోవడమే మంచిది. తూర్పు ఆగ్నేయం వీధిపోటు కానీ తూర్పు మధ్యస్థంలో తగిలిన వీధిపోటు కానీ మనకి చెడుని కలిగిస్తాయి. అయితే ఈ వీధిపోట్లు మనకి పరిష్కారం ఏంటనే విషయాన్ని ఇప్పుడు ఆలోచిద్దాం. మనకి తప్పుగా తగిలిన వీధిపోట్లకి ఎదురుగా అంటే ఇలా అడ్డంగా ఇక్కడ కాంపౌండ్ వాల్ నిర్మించుకోవాలి. మళ్ళీ ఈ కాంపౌండ్ వాల్ కూడా మనకి ఈ విధంగా గోడకి టచ్ అవ్వకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ మన కాంపౌండ్ వాళ్ళకి టచ్ కాకుండా వేరే కాంపౌండ్ వాళ్ళు ఇది అంత వెడల్పుని కొంచెం ఆ పక్క ఒక 1 ఫీట్ ఈ 1 ఫీట్ ఎక్కువ ఉండేటట్టే మనం ఈ విధంగా కాంపౌండ్ వాల్ నిర్మించుకుంటే ఇది బెస్ట్ పరిష్కారం. ఇంకా సెకండ్ ఏంటంటే మొక్కలు, దట్టమైన మొక్కలు, అంటే మనకి వీధి చూపు కనిపించకుండా ఇక్కడి నుంచి ఇక్కడ వరకు కూడా ఎత్తైన మొక్కలు పెంచుకోవడం, అది కూడా మనం చేయొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఫ్లెక్సీ, మనకు ఇప్పుడు బ్యానర్స్ వస్తున్నాయి కదా ఫ్లెక్సీలు, అటువంటి బోర్డులు ఏమైనా అడ్డంగా పెట్టాలి. మొత్తం మీద ఇక్కడ విషయం ఏంటంటే ఆ వీధి పోటు మనకి కనిపించకూడదు. ఏ వాస్తు దోషమైనా సరే మనకి కనిపించిందంటే మన ఇంట్లో చూసినప్పుడు దాని యొక్క ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ చెడు ఫలితాలు మనకు కనిపించకుండా అక్కడ ఏదైనా అడ్డంగా పెట్టాలి. ఈ సందర్భంగా మీకు ముఖ్యమైన విషయం చెప్తాను. ఇక్కడ వినాయకుని బొమ్మ కానీ అంటే కాంపౌండ్ వాళ్ళు కానీ మొక్కలు కానీ పెంచకుండా ఇక్కడ వినాయకుడి బొమ్మ కానీ అద్దం కానీ అంటే మిర్రర్ కానీ పెట్టడం వల్ల ఏ విధమైన ఉపయోగం ఉండదు. ఇది మనకి పూర్వం నుంచి ఒక ఆచారం కింద ఒక పద్ధతి కింద వచ్చేస్తుంది. ఏమని, ఏదైనా తప్పుడు వీధిపోటు తగిలితే దాని తిన్నంగా వినాయకుడి బొమ్మ పెడుతున్నారు లేదా అద్దం పెడుతున్నారు, దానివల్ల ఏమి వీధిపోటు పోదు. మీరు ఖచ్చితంగా ఆ వీధిపోటు మనకు కనిపించకుండా ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు నిర్మించుకోవాలి. దీనివల్ల మాత్రమే మనం ఆ వీధిపోటుని పరిష్కరించగలుగుతాం. అంతేగాని ఈ వీధిపోటుకి కొంతమంది ఇంకా మొన్న ఒక చోట విజిటింగ్కి వెళ్ళినప్పుడు ఏం జరుగుతుందంటే వాస్తు దోషాలు పోవడానికి హోమాలు ఇటువంటి పూజలు అవి చేస్తున్నారు. అవి కూడా ఏమి ఫలితాన్ని ఇవ్వవు. ఒక విషయం మీరు క్లియర్గా గుర్తుంచుకోవాలి, ఏంటంటే వాస్తు దోషాల పరిష్కారం ఏంటంటే ఖచ్చితంగా తప్పుని మనం సరిదిద్దుకోవడమే. అంతేగాని మనం దానికి పూజలు లేకపోతే యంత్రాలు హోమాల వల్ల వాస్తు దోషాలు పోవు. అవన్నీ కూడా ఏంటంటే గ్రహ దోషాలకు పనికొస్తాయి. మన జాతకంలో ఏదైనా డిఫెక్ట్లు ఉన్నప్పుడు మనం హోమం కానీ ఈ పూజలు కానీ చేయించుకోవడం వల్ల కొంతవరకు ఫలితాన్ని ఇస్తాయి. అంతేగాని వాస్తు దోషాల వల్ల హోమాల వల్ల కానీ యజ్ఞాల వల్ల యంత్రాల వల్ల కానీ వాస్తు దోషాలు పోవు. ఈ విషయం మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా తప్పుని మీరు సరిదిద్దుకోవాలి, అప్పుడే మీకు క్లియర్గా దోషం పోతుంది. అందువల్ల ఏంటంటే ఇక్కడ ఖచ్చితంగా రెమెడీ ఏంటంటే గోడ కాంపౌండ్ వాళ్ళు కట్టాలి. ఒక 7 ఫీట్ కానీ 8 ఫీట్ కానీ మనం కాంపౌండ్ వాళ్ళు కట్టి ఈ కాంపౌండ్ వాళ్ళు మన మెయిన్ కాంపౌండ్ వాళ్ళకి టచ్ అవ్వకుండా, అంటే ఇగో ఇక్కడ ఇలా మన కాంపౌండ్ వాళ్ళకి ఇక్కడ కొంతమంది కాంపౌండ్ వాళ్ళు కట్టమన్నాం కదా అని ఇలా దీని నుంచి ఇస్తే మళ్ళీ ఆగ్నేయ పెరిగిపోయి ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. అందువల్ల ఏంటంటే ఇలా ఈ రెండింటికి మధ్య ఏ విధమైన మొక్కలు కానీ టచ్ అవ్వకూడదు. ఎప్పుడు కూడా ఆ కాంపౌండ్ వాళ్ళు విడిగా ఉండి ఈ విధంగా కాంపౌండ్ వాళ్ళు కట్టడం వల్ల ఈ ఆగ్నేయ దోషాన్ని చాలా వరకు పరిష్కరించవచ్చు. ఇంకా కొంతమందిలో అపోహలు ఏంటంటే మధ్యలో రాజవీధి ఉంది అయినా సరే మాకు ఆ సోల్ తగులుతుందా? ఖచ్చితంగా తగులుతుంది. మధ్యలో వీధి ఉన్నా సరే మనకి ఉచ్చు సోల అంటే తూర్పు ఈశాన్యంలో సోల కానీ, అలాగే నీచ అంటే తూర్పు ఆగ్నేయంలో వీధి సోల కానీ ఏదైనా సరే ఖచ్చితంగా దాని ఫలితాలు ఇస్తుంది. అంతేగాని మధ్యలో రాజవీధి ఉంది అది మనకి సంబంధం లేదు, రోడ్డు అవతల ఉందా అనే విషయాన్ని తప్పు. ఖచ్చితంగా రోడ్ల అవతల ఉన్నా సరే ఆ సోల మనకు తగులుతుంది. అయితే ఒక చోట అంటే కొన్ని చోట్ల నేను చూసిన విషయం ఏంటంటే 60 ఫీట్ రోడ్లు 2 ఉన్నాయి. దానికి అవతల వైపుని దక్షిణ తూర్పాగ్నేయంలో వీధి సోలు ఉంది, మధ్యలో డివైడర్ ఉంది. అయితే అక్కడ లెంత్ ఎక్కువగా ఉండటం వల్ల అక్కడ కొంచెం తూర్పు ఆగ్నేయం వీధి ఫలితం ఇవ్వట్లేదు. అంతేగాని చిన్న చిన్న వీధులు ఉండి మనకి 30 ఫీట్ 40 ఫీట్ వీధుల్లో రోడ్డుకి అవతల పక్కన ఉన్న వీధి శూల ఖచ్చితంగా రోడ్డు అవతల ఉన్న ఆ వీధి శూల మనకి ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి రోడ్డు మధ్యలో రాజవీధి ఉంది కాబట్టి మనకి సంబంధం లేదని అనుకోవద్దు. ఖచ్చితంగా ఆ వీధి శూల తప్పే. తూర్పు ఆగ్నేయం వీధి శూల ఖచ్చితంగా దోషమే. అటువంటి ఇల్లులు కానీ స్థలాలు కానీ ఎంచుకోకండి. ప్రజెంట్ ఉన్న వాళ్ళు అయితే దానికి మాత్రం ఖచ్చితంగా ఇలా కాంపౌండ్ వాళ్ళు కట్టుకోండి. అంతేగాని మొక్కలు కూడా సెకండరీ ఫ్లెక్సీ బ్యాండ్ అడ్డంగా పెట్టచ్చు, లేదంటే ఇంక వీలు కుదరకపోతే మొక్కలు పెంచుకోండి. కానీ కాంపౌండ్ వాళ్ళు కట్టుకుంటే బెస్ట్ పరిష్కారం. కట్టుకున్న తర్వాత మీకు ఇంకా ఏమైనా ఉంటే ఇక్కడ అడ్డం కానీ లేకపోతే వినాయకుడి బొమ్మ కానీ ఇక్కడ పెట్టుకోండి, అంతే. దానివల్ల అయితే నా ఉద్దేశం ప్రకారం ఏ ఉపయోగం ఉండదు. అది ఆ విధంగా చేసుకుని మనం ఈ తూర్పు ఆగ్నేయం వీధిపోటుని పరిష్కరించుకోవచ్చు. అది అలా చేస్తే మీరు సత్ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే ప్రతి నెల హైదరాబాదు, వైజాగ్ క్యాంపులు ఉన్నాయి. అంటే మీ యొక్క ఫ్యాక్టరీలు కానీ, ఇల్లులు కానీ, ఏ అయినా వాస్తు దోషాలు కానీ, అలాగే నేమ్ న్యూమరాలజీ అంటే మీ పేర్లలో ఏమైనా మార్పులు చేసుకోవడానికి లేదా కొత్త పేర్లు పిల్లలకి నిర్ణయించుకోవడానికి కానీ, అలాగే జాతక పరిశీలన, ఇటువంటి విషయాలు ఏమైనా ఉంటే నన్ను సంప్రదించవచ్చు. ప్రతి నెల హైదరాబాదు, వైజాగ్ విజిటింగ్ ఉంది. మీరు అది కూడా చూసుకుని మా కింద నెంబర్కి మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు.